ఇది చాలా పవిత్రమైన, అద్భుతమైన క్షేత్ర రహస్యం. కంచి కామాక్షి అమ్మవారి గురించి ఉన్న అనేక కథలలో ఈ ఒక్క బ్రిటిష్ అధికారి కాపాడబడ్డ కథ చాలా ప్రసిద్ధి చెందింది. ఇది భక్తి, విశ్వాసం, దైవ సన్నిధి ఎంత గొప్పదో నిరూపించే కథ. అది బ్రిటిష్ పాలన కాలం. దేశమంతా బ్రిటిష్ ఆర్మీ శాసిస్తుంది. తమిళనాడులో ఉన్న కాంచీపురం పట్టణానికి ఒక బ్రిటిష్ కలెక్టర్ నియమించబడ్డాడు. అతను హిందూ దేవాలయాలపై పెద్ద విశ్వాసం లేనివాడు. కానీ అతని జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒకరోజు ఆ కలెక్టర్ తన ఆఫీసర్లతో కలిసి పర్యటిస్తూ కామాక్షి అమ్మవారి ఆలయం వద్దకు వచ్చాడు. శ్రీ కామాక్షమ్మ ఆలయం అద్భుతమైన శిల్పకళతో అలంకరించబడి ఉంటుంది. అది చూసిన బ్రిటిష్ అధికారికి అహంకారం అడ్డుగా వచ్చింది. అన్నిటికన్నా బ్రిటిష్ ఎంపైరే చాలా గొప్పదని చూపించాలనుకున్నాడు. గర్వముతో అమ్మవారి గర్భగుడి తలుపులు తెరవాలని ఆదేశించాడు. పూజారులు చాలా విజ్ఞప్తి చేశారు. సార్, ఇది చాలా పవిత్రమైన స్థలం, రాత్రి గర్భగుడిలోకి ప్రవేశించకూడదు అని. కానీ ఆ ఆఫీసర్ వినలేదు. గర్భగుడి తలుపులు బలవంతంగా తెరిపించాడు. తలుపులు తెరిచిన క్షణాన అతనికి అర్థం కాని వెలుగులు, ధ్వనులు అనుభూతి అయ్యాయి. ఆ అధికారి అపస్మార స్థితిలో కుప్పకూలిపోయాడు. ఆ తరువాత గంటల తరబడి అతను స్పృహలోకి రాలేదు. తరువాత పూజారులు కామాక్షి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కామాక్షమ్మ శాంతించింది. ఆ బ్రిటిష్ అధికారిని రక్షించింది. తన దుష్ట నిర్ణయాన్ని ఆఫీసర్ స్వయంగా తెలుసుకుని క్షమాపణలు చెప్పి అమ్మవారికి నవరత్న హారాన్ని కానుకగా సమర్పించారు. ఆ బ్రిటిష్ అధికారి దైవశక్తి ఉందని ఆ ప్రాంతానికి నష్టం కలిగించకుండా ఆలయాలను కాపాడే విధముగా నిర్ణయం తీసుకున్నాడు. ఇలా భక్తి అనే శక్తి ముందు గర్వం తల వంచుతుంది. అమ్మవారి మహిమ అనంతం. ఆమె సన్నిధిలో గర్వానికి స్థానం లేదు. కామాక్షమ్మ అంటే కరుణ, శాంతి, రక్షణ. అమ్మ కంచికి తల్లి, అఖిలాండ కోటి బ్రహ్మాండి నాయకి. జై కామాక్షి మాత, జై హో కామాక్షి మాత.